హలో అందరికీ, welcome to Jyothi Shetty vlogs. Let's make evening snack recipe baby corn Manchuria. First అయితే బౌల్ తీసుకొని 1 కప్ మైదా, హాఫ్ కప్ కార్న్ఫ్లోర్, సరిపడ కారం, సరిపడ ఉప్పు, గరం మసాలా, ధనియా పౌడర్, కొంచెం ఫుడ్ కలర్, అన్హెల్దీ కాబట్టి కొంచెం వేసుకోండి. మొత్తంగా ఒక్కసారి మిక్స్ చేసేసుకొని కట్ చేసి పెట్టుకున్న బేబీ కార్న్ని కూడా ఇందులోకి వేసేసుకొని మొత్తం ఒక్కసారి కలిపేసుకొని కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ వీడియోలో చూపిస్తున్న విధంగా కలిపేసుకుంటే కరెక్ట్గా సరిపోతుందన్నమాట. ఇప్పుడు వేడెక్కిన ఆయిల్లోకి ఒక్కొక్కటిగా వేసుకొని మంచిగా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఈ మాత్రంగా డీప్ ఫ్రై చేసుకుంటే కరెక్ట్గా సరిపోతుందన్నమాట. ఇప్పుడు సపరేట్ కడాయి పెట్టుకొని ఆయిల్ వేసి ఆనియన్స్, రెడ్ చిల్లీ కూడా వేసేసుకొని కొంచెం వాటర్ వేసేసుకోవాలి. ఇప్పుడు సరిపడ కారం, సరిపడ ఉప్పు, అలాగే 1 spoon soya sauce, 1 spoon chilli sauce, tomato ketchup వేసేసుకొని కొంచెం గరం మసాలా వేసేసుకొని ఒక్కసారిగా కలిపేసుకోండి. ఇప్పుడు కొత్తిమీర వేసుకొని ఒక్కసారి ఉడికించేసుకొని ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న బేబీ కార్న్స్ని కూడా వేసేసుకొని కలిపేసుకుంటే బేబీ కార్న్ మంచూరియా రెడీ. Try చేసేయండి. Subscribe. Bye bye.